చేయండి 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 అది మళ్ళీ బ్యాక్. ఈ వినాయక చవితి సందర్భంగా వినాయక మండపాల గురించి ఇంతకుముందు మనం అంటే ప్రతిదీ కూడా ఒక్కొక్క దగ్గరికి వెళ్ళి ఒక్కొక్క పర్మిషన్స్ తీసుకొచ్చుకునేవాళ్ళు. పంచాయతీ దగ్గరికి వెళ్ళి permission, police department, fire department, at the same time మనకి కమిషనర్ దగ్గరికి, అదేవిధంగా పొల్యూషన్ కంట్రోల్, ఇవన్నీ కూడా వేరే వేరేగా వేరే వేరేగా పర్మిషన్స్ తీసుకొచ్చుకోవటం అన్నది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండేది. దీనికి మా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ఒక యాప్ని క్రియేట్ చేసి వీటన్నిటినీ కూడా ఒక సింగిల్ విండో కిందకి తీసుకురావటం జరిగింది. మీరు ఏదైతే మొబైల్ నుంచే వాళ్ళు ఏదైతే అప్లోడ్ చేసేసి ఎన్ఓసి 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 తీసుకోవటానికి అన్ని రకాలుగానే ఒక యాప్ క్రియేట్ చేసి ఈరోజు మీ అందరి ముందుకి ఇవ్వడం జరుగుతుంది. యాప్ని ఈరోజు ఓపెన్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ప్రజలందరూ కూడా seven double nine five zero nine five eight double zero ఈ mobile number seven double nine five zero nine five eight double zero ఈ మొబైల్ కనుక మిస్ కాల్ వస్తే, మిస్ కాల్ ఇస్తే ఒక వాట్సాప్లోని ఒక లింక్ వస్తుంది వాళ్ళకి, Ganesh Utsav dot A P police dot government dot in అని చెప్పి దాన్ని క్లిక్ చేసుకుంటే అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. అప్లికేషన్లో వాళ్ళు ఎంత మండపాన్ని, ఎంత హైట్లో మండపాన్ని పెడుతున్నారు, ఇవన్నీ మామూలు నార్మలే. ఎంత హైట్ విగ్రహాన్ని పెడుతున్నారు, ఎన్ని రోజులు విగ్రహాన్ని పూజలు చేస్తున్నారు, ఏ ప్లేస్లో విగ్రహం ఉంచుతున్నారు, ఎటువంటి అటు డీజేస్ కానీ అటువంటివి ఏమైనా పెడుతున్నారా లేదా, ఇవన్నీ కూడా కంప్లీట్గా అందులోని మెన్షన్ చేయాల్సి వస్తుంది. ఇవన్నీ మెన్షన్ చేసి వాళ్ళు సబ్మిట్ కొట్టిన తర్వాత వీళ్ళకి మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది, పలానా డేట్లో మీకు ఇన్స్పెక్షన్ చేయడా రావటానికి అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కలిసి ఒకేసారి యూనిటీగా వెళ్తారు. అందులో ఐదు డిపార్ట్మెంట్లు మనకి మున్సి మున్సిపల్ కానీ, పంచాయతీ డిపార్ట్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ, పోలీసు, ఫైరు, పొల్యూషను, ఎలక్ట్రిసిటీ, ఈ ఐదు డిపార్ట్మెంట్లు వాళ్ళు ఒకేసారి వెళ్ళి విజిట్ చేసి ఇమీడియట్గా వాళ్ళకి ఆ ఎన్ఓసీలు ఇవ్వటం, ఎన్ఓసీలు మళ్ళీ ఇక్కడికి మనకు కనుక అప్లోడ్ చేసేసి సబ్మిట్ చేసేస్తే వీళ్ళకి ఒక క్యూఆర్ కోడ్తోని వాళ్ళకి ఒక అంగీకార పత్రం వస్తుంది, ఎన్ఓసి వస్తుంది. సో ఆ ఎన్ఓసిని వాళ్ళు ఆ మండపం దగ్గర పెట్టుకుంటే కంపల్సరీగా ఎంతమంది విజిట్ చేస్తున్నారు, ఎంతమంది సెక్యూరిటీ పర్పస్ ఎలా ఉంది, డైలీ వచ్చే బీట్ కానిస్టేబుల్ కూడా దాన్ని చెక్ చేసుకోవటం, ఎంతమంది చెక్ చేశారు, ఎన్నిసార్లు చెక్ చేశారు అనేది డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఆ క్యూఆర్ స్కాన్ బట్టి వాళ్ళు కూడా ఇక్కడ నుంచి మానిటర్ చేసుకోవటం, ఇవన్నీ కూడా ఎక్కడ ఎటువంటి అలజడులు జరగకుండా, ఎటువంటి మనకి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకొని ఈరోజు ఈ రకంగా మనం డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ఒక యాప్ని క్రియేట్ చేయడం జరిగింది. అది మన వైజాగ్ పోలీస్ కూడా మనం ఏర్పాటు చేయడం నిజంగా మా సిపి గారికి, అదేవిధంగా అడిషనల్ సిపి గారికి అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇది రాష్ట్రం అంతా కూడా సింగిల్ విండో విధానం అందుబాటులోకి వచ్చింది కాబట్టి వినాయక చవితి సంబరాలకి కానీ వినాయక చవితి పండగకి కానీ ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటున్నాం. అలాగని బియాండ్ that రోడ్ల మీద పెట్టేది అవన్నీ కూడా ఒకసారి పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా చూసుకుంటారు. ఎక్కడా కూడా సామాన్యమైన ప్రజలకి కానీ ప్రజలు కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకునే బాధ్యత కూడా ఈరోజు మేము తీసుకుంటాం. ఉంటుందండి. వాటికి కూడా ఏంటంటే మైక్ పర్మిషన్ ఒకవేళ కావాలనుకోండి, ఎన్ని రోజులు మైక్ పెడతారో చూసుకుని దానికి ఒక హండ్రెడ్ రూపీస్, హైట్ని బట్టి height above three feet to six feet అనుకోండి, దానికి ఏంటంటే eco friendly three fifty rupees. అలాంటివి మనకి హైట్ అబోవ్ సిక్స్ ఫీట్ అయితే seven hundred rupees per day. అలా ఒక ఫీజ్ స్ట్రక్చర్స్ ఉన్నాయి. ఆ చలనాలు కూడా మన దగ్గరలో ఈ సేవా కేంద్రాల్లో కట్టుకుని ఆ చలనాన్ని కూడా అప్లోడ్ చేసేసుకొని ఇమీడియట్గా వాళ్ళు ఎన్ఓసి తీసుకొచ్చుకోవచ్చు. రేపటి నుంచే ఇది లైమ్ లైట్లోకి వచ్చేస్తుంది. రేపటి నుంచి వాళ్ళు ఆ నెంబర్కి కనుక డైల్ చేస్తే ఆటోమేటిక్గా వాట్సాప్లోకి వాళ్ళకి లింక్ వచ్చేస్తుంది. లేదండి, సేఫ్టీ మెజర్స్ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి లేదు. సేఫ్టీ మెజర్స్ అక్కడ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, పొల్యూషన్ డిపార్ట్మెంటు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్, ఎవ్రీ వన్ అక్కడ ఐదు డిపార్ట్మెంట్లు కలిసి అక్కడ మానిటర్ చేస్తారు. ఎక్కడా కూడా కమర్షియల్ కోణం ఉందా, whatever it may be, ఎటువంటి పరిస్థితుల్లోనే జనాలు ఇబ్బంది పడకూడదు, అక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకూడదు. దానికి సప్ కంపల్సరీగా ఆ సేఫ్టీ మెజర్స్ తీసుకోవాల్సిందే. తీసుకోలేము అనుకుంటే కనుక పర్మిషన్స్ కూడా ఇవ్వరు. అటువంటివి ఏదైనా మా దృష్టికి తీసుకొస్తే కనుక డెఫినెట్గా ముందస్తు చర్యలు తీసుకుంటాము. అట్ the same time ఒకేసారి రెండు గ్రూప్స్ వెళ్లకుండా వాళ్ళకి టైమింగ్స్ ఇచ్చే పలానా టైమింగ్ టు టైమింగ్, అంతేగాని ఉదయం మధ్యాహ్నం మొదలు పెడతారు యాత్ర, రాత్రి అయినా ఇంకా సాగుతూనే ఉంటుంది. అలాంటివి కాకుండా విత్ ఇన్ టైం లైన్లో టైం బౌండ్లో చేసే పరిస్థితి కూడా ఉంటుంది. యాజ్ ఆఫ్ now మేమైతే ఒక సెవెన్ డేసా సెవెన్ డేస్ నైన్ డేస్ చేస్తారు ఎక్కువ. వాళ్ళు పర్మిషన్స్ ఎన్ని రోజులు పెడుతున్నారో చూసుకొని అక్కడ జనాలకి ఇబ్బంది లేకుండా. ఇప్పుడు సైట్ విజిట్ అనేది ముఖ్యం అండి. ఇప్పుడు మీరు చెప్తున్నారు, ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారు, మాకు మెన్షన్ చేస్తారు కంపల్సరీగా నైన్ డేసా సెవెన్ డేసా ఫైవ్ డేసా అని మెన్షన్ చేస్తారు. మాకు మీకు అప్లికేషన్ ఫామ్స్ కూడా ఉన్నాయి. అప్లికేషన్ ఫామ్స్లో ఎన్ని డేస్ మీరు పెట్టాలనుకుంటున్నారు అన్నది పె మెన్షన్ చేస్తారు. వాళ్ళు మెన్షన్ చేసిన పరిస్థితిని చూసి చుట్టుపక్కల పరిస్థితులు చూసుకొని జనాలకి ఎవరికి ఇబ్బంది లేదు అనుకుంటే కనుక దానికి మనం పర్మిషన్ ఇవ్వచ్చు. మళ్ళీ జనాలు ఇబ్బంది పడతారని మా దృష్టికి ఏదైనా వస్తే కనుక వాళ్ళ మీద మేము చెప్పి ఇన్ని రోజులు పెట్టుకోండి అని చెప్పి మేము ఆపుతాం. లేదండి, అలాంటి అన్ని ప్రికాషన్స్ మేము తీసుకుంటాం. ఒకటైతే క్లియర్ అండి, ఎటువంటి సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా తీసుకుంటాము. దానికి ప్రజలు కూడా సహకరించాలని కోరుకుంటున్నాను.